తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
చీరాల చాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో జమ్మూకాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడులలో ప్రాణాలొదిలిన ఇరవై ఎనిమిది మందిని హతమార్చిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, భారతదేశం శాంతికాముక దేశమని, ఇటువంటి ఉగ్రదాడులు జరిగితే ప్రతీకార చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష, కార్యదర్శులు, సభ్యులు, ఎంజీసీ మార్కెట్ పాలకవర్గ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ! ఖండిద్దాం.
హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ!
హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్! భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత! భారత్ మాతాకి! చేయాలి ఉగ్రవాదాన్ని వెంటనే, ఉగ్రవాదాన్ని వెంటనే, ఉగ్రవాదాన్ని వెంటనే.
ఈ నెల ఇరవై రెండో తారీఖున కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రమూకలు పర్యాటకులుగా ఉన్న ఇరవై ఎనిమిది మంది హిందువులను అత్యంత కిరాతకంగా, దారుణంగా హతమార్చిన సందర్భంగా ఆ సంఘటనను మనం ఖండిస్తూ ఈరోజు చీరాల చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ఈ నిరసన ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. కనుక మనం భారతీయులందరూ కూడా ముక్తకంఠంతో ఈ దాడిని ఖండించి భారతీయులందరూ కూడా ఏకతాటిపై ఉండాలని, ఈ ముష్కరులందరినీ కూడా వెంటనే గవ- గవర్నమెంట్ వారు తుదముట్టించాలని, అలాగే ఈ వీళ్ళందరికీ కూడా వెన్నుదన్నుగా ఉండి ఆజ్యం పోస్తున్న పాకిస్తాన్ వారికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మా ఈ చీరాల ప్రజలందరి తరఫున మేము కోరుకుంటున్నాము. త్వరలో మనం పా- పాకిస్తాన్ గొడవ నుంచి బయటకు వచ్చి చాలా శాంతి శాంతిగా ఉండాలని చెప్పేసి, భారతీయ భారతీయ దేశం అంటేనే శాంతి దేశం అనే పేరు ప్రపంచంగా మొత్తానికి అది నిజం చేస్తూ ఈ ఉగ్రవాదాన్ని వెంటనే అణిచివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.